ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు మీడియా ముందరకు రావాల్సిన అవసరం ఏమనగా, నిన్న ఏదైతే రాష్ట్ర వ్యాప్త నిరసన కార్యక్రమం జరిపిన విశ్వహిందూ పరిషత్ మరియు బజరంగ్ దళ్ సంస్థల నుండి పెనుగొండలో జరిగిన ర్యాలీలో అక్కడ ప్రసంగించిన విశ్వహిందూ పరిషత్ నాయకుడైన ఆ నాయకులకు హెచ్చరిస్తున్నాను. ఏదైతే రాయచోటిలో, అన్నమయ్య జిల్లా రాయచోటిలో జరిగిన సంఘటన గురించి తెలియకుండా ఏదైతే ప్రసంగించారో, అనుచిత వ్యాఖ్యలు ప్రసంగించారో, దీన్ని సోషల్ డెమోక్రటిక్ పార్టీ తరపు నుంచి నేను ఖండిస్తున్నాను. రాయచోటిలో జరిగిన సంఘటన మనకందరూ తెలిసిన విషయమే. మొన్న అయ్యప్ప స్వామి గారి ర్యాలీలో ఒక సంఘటన జరిగింది. ఇప్పుడు రీసెంట్గా ఇంకో ర్యాలీ జరిగిన అందులో ఒక సంఘటన జరిగింది. ఏదైతే ఘటన జరిగిందో ఈ ఘటనకి ఎవరైనా ఉన్నారు, ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళు పూర్తిని ఖచ్చితంగా శిక్షించాలని Social Democratic Party of India తరఫున కోరుకుంటున్నాం. అలాగే ఇలాంటి సంఘటనలు మనకు రాష్ట్ర వ్యాప్తంగా చూడాలనుకుంటే గత ప్రభుత్వాల్లో ఎన్నడూ కానీ ఎక్కడ ఎక్కువ కనబడలేదు. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఏర్పడిందో కూటమి ప్రభుత్వం, ఇందులో జనసేన కానివ్వండి, టీడీపీ కానివ్వండి, బీజేపీ కానివ్వండి, ఈ ముగ్గురు కలిసిన పార్టీ నుంచి వచ్చినప్పటి నుంచి ఇక్కడ రాష్ట్రంలో అనేక విధాలుగా ఇలాంటి బజరంగ్ దళ్, విశ్వహిందూ పరిషత్ ఏదైతే సంస్థలు ఉన్నాయో వీళ్ళు మతాల మధ్య నిజంగానే చిచ్చు పెట్టి ఇక్కడున్న సోదర భావాన్ని దెబ్బతీసి రాజకీయ లబ్ధి పొందేందుకు కృషి చేస్తున్నారని ప్రజలందరికీ తెలుసు. ఈ విషయంగానే ఈరోజు నేను ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాను. మన చంద్రబాబు నాయుడు గారిని ప్రజలందరూ ఒక సెక్యులర్ వాదిగా భావిస్తారు, ప్రజలందరినీ సమానత్వంగా తీసుకుంటారని. అయ్యా, ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న ఇలాంటి మత చిచ్చు, మతోన్మాదుల నుండి న్యాయ రక్షణ చేయాల్సిన బాధ్యత మీదుంది నేను గుర్తు చేస్తున్నాను. అలాగే ఎవరైతే పెనుగొండలో నిన్న ప్రసంగించారో అనుచిత వ్యాఖ్యలు ఎస్డిపిఐ పార్టీ అని, అసలు ఆయన ఎస్డిపిఐ పార్టీ గురించి తెలియని వ్యక్తి. ఎలాగంటే ఒక్క దేశంలోనే, మన భారతదేశంలోనే కరోనా సమయంలో అతి ఎక్కువగా శ్రమించి శ్రమ చేసి ప్రజలతో సోదర భావంతో అందరినీ కలుపుకొని ఒక అంత్యక్రియల కార్యక్రమం చేసిన దాంట్లో ఫస్ట్ ప్లేస్లో ఉంది ఎస్డిపిఐ పార్టీ. అప్పుడు వీళ్ళు ఎక్కడ వెళ్ళాడు? ఎవరైతే ప్రసంగించాడో విఎస్పి కార్యకర్త, నేను ప్రశ్నిస్తున్నాను, ఎక్కడ వెళ్ళారు మీరు?
కరోనా సమయంలో మీరందరూ ఇళ్లలో దాక్కున్నారు. ఒక ఎస్డిపిఐ కార్యకర్తనే ప్రతి ఒక్కరితో సోదర భావంతో కులాలకు మతాలకు అతీతంగా శ్రమించి ప్రజలను దగ్గర తీసుకొని ప్రజల సేవ చేయడానికి ముందరకు వచ్చిన ఒకే ఒక పార్టీ ఎస్డిపిఐ పార్టీ. అలాంటి వారిని మీరు ఇలా ప్రశ్నిస్తే ఖబర్దార్, రానున్న రోజుల్లో మీరు దీన్ని గట్టిగా దీనికి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈరోజు నేను దీన్ని ఖచ్చితంగా ఖండిస్తూ మీరేదేదో మాట్లాడిన మాటల్ని హెచ్చరిస్తూ ప్రజలను గుర్తు చేస్తున్నాను, జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి మతోన్మాదుల వద్ద మీరు చేరకండి. మనం సోదర భావంతో ఉన్నాం. ఈ సోదర భావాన్ని చెడగొట్టడానికి ఏదైతే కాషాయ రూపంలో సంస్థలు వచ్చినారో వీళ్లతో మీరు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే దేశ ఔన్నత్యాన్ని వీళ్ళు పోగొడతారు. అలాగే మరీ మరీ కోరుకుంటాను రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇలాంటి వ్యక్తులను వెంటనే మీరు యాక్షన్ తీసుకోవాలి. లేకపోతే ఇక్కడ ఉండే సోదర భావం ఏదైతే చిత్తూరు జిల్లాలో చెప్పారు, చిత్తూరు జిల్లాలో ఉన్న సోదర భావం రాష్ట్రంలో మరెక్కడా లేని విధంగా అన్నమయ్య జిల్లా కానివ్వండి, సత్యసాయి జిల్లా కానివ్వండి, ఇక్కడ ఎక్కడున్నా కానీ ఇలాంటి సంఘటనలు ఇప్పుడు చోటు లేదు. ఈ చోటు చేసుకుంది అంటే దీనికి కారణం కొందరు ఫ్యాసిస్టు శక్తులు, మతోన్మాదుల వలన ఇలాంటి జరిగింది.